స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే వారికి ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద అడ్డంకిని చంద్రబాబు ప్రభుత్వం తొలగించాలని నిర్ణయించుకుంది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు అనే నిబంధనలను రద్దు చేసే అంశంపై కేబినెట్లో చర్చించారు. జనాభా పెరుగుదల ఆవశ్యకతను గుర్తించి గత నిబంధనలను రద్దు చేయాలని నిర్ణయించారు. మున్సిపల్ శాఖ, పంచాయతీరాజ్ శాఖలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు వెసులుబాటు కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి ఆమోదించనున్నారు. మద్యం నూతన విధానం తెచ్చే విషయంలో ప్రతిపాదనలపై కేబినెట్ చర్చించింది. మద్యం నూతన విధానం ఆదాయ ఆర్జన కోణంలో కాకుండా అక్రమాలకు అవకాశం లేకుండా ఉండేలాగా తేవాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో వచ్చిన ఎక్సైజ్ పాలసీలు చర్చించారు. అలాగే బొమ్మల పిచ్చితో జగన్ ఏడు వందల కోట్లు తగలేశారని మంత్రులు పలువురు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. సర్వేరాళ్లపై జగన్ బొమ్మ, పేరు తొలగించడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. రాజముద్ర ఉన్న కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీకి నిర్ణయం తీసుకున్నారు. జగన్ బొమ్మలతో ఉన్న పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకుని కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయనున్నారు. అలాగే భూముల రీసర్వేపై కేబినెట్లో నోట్ సమర్పించింది రెవెన్యూ శాఖ. రీసర్వే వల్ల తలెత్తిన వివాదాలపై మంత్రులు చర్చించారు. గత ప్రభుత్వ విధానం వల్ల రీసర్వేపై భూ యజమానుల్లో ఆందోళన ఉందని మంత్రులు అభిప్రాయపడటంతో రీసర్వే ప్రక్రియను అబయన్సులో పెట్టాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. మావోయిస్టులపై ఇప్పటికే ఉన్న నిషేధాన్ని కొనసాగించాలని కేబినెట్ నిర్ణయించింది. మత్స్యకారులకు నష్టం చేకూర్చేలా గత ప్రభుత్వం ఇచ్చిన రెండు వేల రిపీట్ రెండు వందల పదిహేడు జీవోను మంత్రివర్గం రద్దు చేసింది.